శివాయ గురవే నమః. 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 అజ్ఞానం వలన కర్మ, కర్మ వలన ఫలం, దాని మీద అనురాగం, మళ్ళీ లోకాలు. ఇహ వాడు మృత్యువుని దాటలేడు. దాని ఫలితమే బ్రహ్మమును తెలుసుకోకపోవటం, భోగాల మీద కోరికలు, వివిధ యోనులలో పుట్టే గతి, అంటే భయంకరమైన గతి అది అని చెప్తున్నారు. కనుక దేహం నశిస్తుంది, కానీ దానికోసం చేసిన కర్మ, దాని వలన కలిగే దుఃఖము నశించటం లేదు. వివేకం ఉన్నవాడు ఈ స్థితిని కోరుకోడు. వివేకం ఉన్నవాడు కొంచెం విచక్షణ జ్ఞానంతో ఆలోచించాలి, ఏంటి అసలు అని. ఈ శబ్ద స్పర్శ రూపరసగంధాలు ఇవన్నీ కూడా సత్యాల అసత్యాల అంటే, సత్యాన్ని తెలుసుకున్న తర్వాత కూడా దేనికి వాటి మీద మోహమో లేకపోతే ఆ ఇంకేం చెప్తారు, వాటి యందు అనురక్తి, ఇంకా ఏదో పొందాలి, ఏదో దాచుకోవాలి అని. మరి అసత్యమైనప్పుడు, అసత్యం అని తెలిసిన తర్వాత పట్టుకుని వేలాడటం ఏ విధంగా వివేకం? సత్యమైతే అవి సర్వకాల సర్వావస్థలలో ఉండాలి, కానీ అలా లేవు. కాబట్టి విషయాలు అసత్యాలు అన్నది బాగా తెలుసు మీ అందరికీ. కోరి మెడకు తాడు చుట్టుకునే వాడిని బుద్ధిమంతుడని అంటారా? వాని గలవాని ప్రవర్తన కూడా అలాగే. ఇంద్రియాలు బలంగా ఆక్రమించి మోహ పెడుతూ ఉంటాయి. దాని వలన అదుపు తప్పుతాడు, విషయ సుఖాలన్నీ అంటి పెట్టుకుని ఉంటాడు. యుక్తితో భక్తితో పొందవలసినది మరొకటి ఉన్నది, మన్నింపవలసినది అంటే గౌరవించవలసినది, పొందవలసినది మరొకటి ఉన్నదనే సంగతి కూడా వాడు గుర్తించడు.
అసత్తులను ఉపాసిస్తే అసత్ఫలం తప్పదు. అబద్ధాలతో గడిపేవాడికి ఇక అంతే, వాడి జన్మ వేస్ట్.
అవును.
అంటే ఇక వాడు ఏం పొందుతాడు అనేది చెప్పడం అనవసరం.
అవును.
సత్యాలు చెప్పుకునే వాడి బతుకు ఎప్పుడూ నిజంగా ఉండదు. వాడు ఎప్పుడూ అబద్ధాలతోటే బతకాల్సి వస్తుంది.
హ్మ్. అవును.
వాడు పాపం కోరుకున్నా కూడా వాడు నిజంతో ఉండలేడు. ఎందుకంటే వాడి జీవితమే అబద్ధమైంది. ఒక అబద్ధానికి ఇంకో అబద్ధం, అలా ఈ అబద్ధాన్ని రక్షించడానికి మళ్ళీ ఇంకొక అబద్ధం, ఇలా వాడి బ్రతుకంతా అలాగే అవుతుంది. ఈ అనర్థ పరంపర ఇలాగే ఉంటుంది.
హ్మ్.
కాబట్టి మొదటి అనర్థము ఈ విషయాల గురించి, అంటే అసత్యాలను పట్టుకోవటం,
అవును.
సత్యంగా వాడు బతకలేకపోవటం.
అవును గురువు.
ఇక్కడ సత్యంగా అంటే కేవలం ఏదో బ్రహ్మంలో అనే కాదు, మీరు దైనందిన జీవితంలో కూడా ఏది ఉన్నది ఉన్నట్టుగా చెప్పటం లేదు. ప్రతిదానికి మీరు అనుకున్న విధంగా లేదా మీకు ఇష్టమైనవో ఇలా రకరకాలు. ఇక్కడ ఇది కొన్ని మూర్ఖత్వం, కొన్ని మొండి పట్టుదలలు, రాగాలు, ద్వేషాలు ఎన్నో. ఇది అదేగా లేదు మీకు ఎప్పుడు కూడా.
అవును.
కాబట్టి అలాగా దాని వలన కోరిక పుడుతుంది, అది నెరవేరకపోతే క్రోధం,
హ్మ్. హ్మ్.
క్రోధ.
ఇహ మోహం అనే కూపంలో కూల్చివేస్తాయి. ఇక్కడ మోహం అంటే ఏదో కేవలం ఇష్టం అనే కాదు, మీ యొక్క భావనలే అవి. వేరే ఎక్కడున్నాయి? భావనలే.
ఆ!
భావమే ఇష్టము, ఆలోచన, ఇంకా రకరకాలు.
హ్మ్.
మరి అలాంటప్పుడు ఇక వాడు ఏ విధంగా వాడు బాగుపడతాడు?
అవును.
వాడికి అసలు ఛాయిసే లేదు.
హ్మ్.
అనర్థ పరంపర అలా ఉంటుంది.
ఆ! గురువుగారు.
ధీరులైన వాళ్ళు లేక వివేకంతో ఆలోచించి అసత్యంలో ఉండకూడదు. ఎప్పుడు కూడా సత్యం చెప్పేటప్పుడు ఒకంత కష్టం కలగవచ్చేమో కానీ అది ఎప్పుడూ కూడా వీడిని ఆనందంగా ఉంచుతుంది. అసత్యం ఆడేవాడికి ఎప్పుడూ కష్టమే, వాడు అన్ని గుర్తుపెట్టుకోవాలి, సరే అదంతా తెలుసు కదా. అనర్థ పరంపర. వాళ్ళు వీటిని కూకటి వేళ్లతో ఇచ్చేస్తారు. మృత్యు అంటే సంసారం అని, దానిని దాటటం అంటే శాశ్వతమైన సుఖాన్ని పొందటం అని తెలుసుకోవాలి. ఇంద్రియాల వ్యామోహాన్ని రూపుమాపాలనుకునేవాడు నిత్యము సత్యము అయిన ఆత్మతత్వాన్నే అహర్నిశలు సంభావిస్తూ ఉండాలి. దీనికి ప్రతిబంధకాలు కామాలు. అవి ఏమీ తక్కువ కాదు. అందు దొరికితే స్వాధీనం చేసుకోవటం కోసం ఎల్లప్పుడూ ఎగిరి పడుతూనే ఉంటాయి.
కోరికలు.
అవునమ్మా.
ఇక్కడ కోరికలు అనేది ఒక వస్తువు గురించో ఒక విషయం గురించో అలా అని భావన చెయ్యక్కర్లా.
అమ్మా.
కేవలం కామము అంటే ఎన్ని రకాలు వస్తుంది. మీరు అనుకున్న పనే చేయటం, ఒకరిది వినకపోవటం, ఇవన్నీ కూడా దాని కిందకే వస్తాయి.
ఆ!
ఎందుకంటే అప్పుడు కోపం రాలేదంటే ఒకళ్ళు ఒక పని చెప్తే మీకు కోపం రావటం లేదు, మీరు
అమ్మ.
అమ్మా.
చేయకుండా ఉంటారు. చేయకుండా ఉన్నప్పుడు కూడా కోపమే మీకు. అప్పుడైనా మీరు ఆనందంగా ఉన్నారా? మనసులో బాగైంది అనుకున్నా కూడా మీకు ఆ కోపంతోనే ఉంది కదా భావన అనేది.
ఉండదు.
ఉందా?
కాబట్టి కేవలము
హుహు.
అవునమ్మా.
ఇక్కడ క్రోధము కేవలం మనకి ఏదో లభించనందువల్లని కాదు, ఇలాంటివి కూడా చాలా రకాలు ఉంటాయి. కొంతమంది చూడండి, మంచి చెప్తే ఎంత కోపం వస్తూ ఉంటుందో, <laughs> చాలా కోపం వస్తుంది వాళ్ళకి.
అవును.
వాళ్ళు వినరు, అంటే వాడికి వినటం ఇష్టం లేదు కాబట్టి కోపం వచ్చింది.
హుహు.
చూసారా క్రోధం ఎలా కలుగుతుందో.
హ్మ్.
వాడి అసత్యము తెలిసిపోయినా వాడికి కోపం వస్తుంది.
హ్మ్.
వాడు ఆడిన అబద్ధం పక్కవాడికి తెలిస్తే కూడా వాడికి కోపం వస్తుంది.
హ్మ్.
అమ్మా.
మీకు అందరికీ అనుభవాలు ఇక్కడ ఏమి దేనికి అతీతంగా ఎవరు లేరు, అందరికీ ఇవన్నీ
హ్మ్.
ఆ! గురు.
అనుభవాలే. కాబట్టి స్వాధీనం చేసుకోవడం కోసం ఎల్లప్పుడూ ఎగిరి పడుతూ ఉంటాయి.
అవును గురు.
జ్ఞానం ఉన్నవాడు అవి ఉన్నట్లు కూడా భావించడు.
హ్మ్.
ఎక్కడున్నాయండి వేరేగా? యముని వంటి అజ్ఞానాన్ని దరిదాపుల్లో మెలగకుండా చూసుకుంది.
హ్మ్.
విషయ సుఖాల మీద కామన లేకపోతే మృత్యు భయం అసలు లేనే లేదు. ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది మృత్యు భయం? అవకాశమే లేదు అక్కడ.
హ్మ్.
అవును గురు.
కాబట్టి ఇక్కడ అన్నీ కూడా అన్ని స్వయంకృతాలే. ఎక్కడా కూడా ఎవరు ఇచ్చిందనో లేకపోతే ఏదో చేసిందనో ఎక్కడా ఏమీ లేవు, అన్నీ వాడివే, స్వయంకృతాలే.
హ్మ్. అవును గురువుగారు.
కామాల వెంటబడే ప్ర వెంటబడి ప్రవర్తించేవాని బ్రతుకు ఎలా ఉంటుందో మళ్ళీ చెప్పక్కర్లేదుగా. కామం మనిషిని ఉసిగొల్పుతుంది, కొంతసేపటికి నశిస్తుంది.
హ్మ్.
దాన్ని వెంటబడ్డవాడు దానితోనే నశిస్తాడు.
హ్మ్.
కాబట్టి కామం అంటే అర్థమైంది కదా. మంచి చెప్పినా వినకపోవటం కూడా కామమే.
ఆ! విషయం.
కామము అంటే ఏంటి? కోరిక అంటే ఏంటి? ఇష్టమైనది, ఇష్టం లేనిది.
అంతే.
ఇష్టం ఉన్నా గోలే, ఇష్టం లేకపోయినా గోలే. మంచి ఇష్టం ఉండాలి కదండి మరి.
ఇష్టం ఉండాలమ్మా.
మరి మంచి అంటే మంచి చెప్తే వినకపోతే తాను అనుకున్నదే కరెక్ట్, తాను చేసిందే కరెక్ట్ అంటే ఇంకేమంటారు?
అవునమ్మా.
ఏం
ఏం.
కాబట్టి అది దాని వెంటబడ్డవాడు దానితోనే నశిస్తాడు.
హ్మ్.
కామాలను తొలుతనే దూరంగా త్రోసిగే త్రోసి వేయగలవాడు ఏ దుమ్ము అంటకుండా జాగ్రత్త పడతాడు. ఇక్కడ దుమ్ము అంటే రజోగుణం, అది అందించే ఫలం దుఃఖం.
హ్మ్.
ఇవేమంటే అంటే వాడు ఒప్పుకోకపోవచ్చు, నేనే నేను సంతోషంగానే ఉన్నా, నేను అనుకున్నవి నేను చేసినప్పుడు అంటే వాడు ఎందుకు ఏడుస్తాడంటే అప్పుడు తీరిగ్గా కూర్చొని దుఃఖం అంటే ఏడుపేనా?
ఆ!
వాడు అసలు నవ్వలేడు కదండి, ఎక్కడ నవ్వుతాడండి?
ఆ!
నవ్వకపోవటం అంటే దుఃఖం కాదా? ఏడవటం అంటే దుఃఖమా?
అవునమ్మా.
నువ్వు సంతోషంగా ఉండలేనప్పుడు నీ ఇంట్లో నీ వాళ్ళతోటే నువ్వు సంతోషంగా లేవు, ఒక సంతోషకరమైన మాట మాట్లాడలేవు, ఆనందంగా ఒక మాట మాట్లాడలేవు,
కాదు. కాదమ్మా.
హ్మ్.
సరదాగా ఉండలేవు. ఇదంతా ఆనందం అంటారండి?
హ్మ్.
ఇది దుఃఖం కాదా?
హ్మ్.
నీకు దుఃఖం. అర్థమైందా ఇప్పుడు? అందుకని ఏదో కామం అంటే విషయాల వెంబడి పరిగెత్తేసి లేకపోతే ఏది ఏది కాదు, ఇష్ట ఇష్టాలంటే కేవలం ఏదో అలా అని కాదు, ఇవన్నీ అవే.
హ్మ్. హ్మ్.
నీ మనసులో ఒకటి ఉంది, అవతల వాళ్ళు చెప్పింది నచ్చలేదు, ఏదైనా కానివ్వండి, అప్పుడు నువ్వు ఇంట్లో వాళ్ళతో ఉంటావా? సరిగా ఉండవు, నువ్వు నవ్వలేవు.
హ్మ్.
నువ్వు అనుకుంటే తప్ప, అది కూడా ఆ ఒక్క క్షణమే, అంటే నీ అవసరానికి తగ్గట్టుగా మాత్రమే నువ్వు మంచిగా మాట్లాడగలుగుతావు, లేదా నవ్వగలుగుతావు. లేకపోతే
హ్మ్. అంతే.
ఒక ఒక మాట సరిగ్గా వస్తుందండి మీలోంచి? అస్సలు రాదు.
హ్మ్.
ఎప్పుడు మాట పడసరంగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడు ఏమనుకుంటాడు, అవతల వాళ్ళు తన్ని వేరేగానే అనుకుంటున్నారా, నెగటివ్ భాగంలోనే. నెగటివ్ అంటేనే దుఃఖం, ఆనందం లేకపోవటం అండి నెగటివ్ అంటే.
హ్మ్. అవును.
దుఃఖం అంటే ఏంటి? ఆనందం లేకపోవటమే. సరదా తీసుకోడు అవతల వాళ్ళ మాటని, ఎప్పుడు దాన్ని సీరియస్ గానే తీసుకుంటాడు.
హ్మ్.
ఎందుకంటే వాడి బుర్ర అలా ఫిక్స్ అయిపోయింది అక్కడ, ఎవరేం చేయలేరు దాన్ని.
అమ్మా. అమ్మా.
అందుకని చెప్పింది దాంతోనే నశిస్తాడంటే వాడి ఆలోచనలతోటి వాడు నశిస్తాడు. వాడికి ఎప్పటికీ ఆనందంగా వాడు ఉండలేడు అసలు,
అవును. ఉండాలి. ఆ!
వాడు నవ్వలేడు అసలు, సరదాగా మాట్లాడలేడు అసలు, సంతోషం అనేది ఉండదు వాడు.
ఆ!
అమ్మా.
ఎందుకంటే పేరు భావంతోనే ఉంటారు కదా. మరి రజస్సుని దులిపివేయకపోతే గొడ్డు చీకటి గల నరకం ప్రియమారగా పిలుస్తుంది.
హ్మ్.
అమ్మా.
ప్రియమారగా పిలుస్తుంది అని చక్కగా చెప్తున్నారు.
హ్మ్.
కాబట్టి రజస్సుని దులిపేతంటే ఈ యొక్క మొండి పట్టుదలలు అంటే మూర్ఖం అనుకోండి, అనవసరమైన అనండి, ఏదైనా అనండి, నెగటివ్స్ అన్ని నీలోని దుర్గుణాలే.
హ్మ్.
రజోగుణం అంటే వేరే తేలేదు, రజోగుణం అంటేనే అది. ఒళ్ళు తెలియని జనులు సుఖమిస్తుందని ఆ గుంటల కొలిమిలోకి పరుగులు తీస్తూ ఉంటారు. అలా ఉంటారు. నాది, నా గోల, నా ఇష్టం, నా ఇది, ఎన్ని ఉన్నాయండి రకరకాలు కదా.
<chuckles> హ్మ్.
టాటూ టండ్రు ఎంతమందిని
అవునమ్మా.
హ్మ్.
చూస్తుంటారండి, ఎంతమందిని చూసే కదా జుట్లు తెల్లబడుతున్నాయి, ఒట్టిగా తెల్లబడుతున్నాయా?
అవును.
గుంటలో కొలిమిలో పడుతూ ఉంటారు. ఆ మోహాన్ని మొదలంటా త్రుంచి వేసిన వారికి మృత్యు ఒక గడ్డి పులి. గడ్డి పులి భయపడుతుందా? భయపడదు కదా గడ్డివి. అది గల బ్రహ్మ.
గట్టిగా భయపడతారు.
పడదమ్మా.
చేయగల ప్రమాదం ఏదీ లేదు.
హ్మ్.
ఒక మాట శ్రద్ధగా విను, యముడనేవాడు లేనే లేడు. నీ దేహంలో అజ్ఞానంతో కూడిన జీవుడే మృత్యువు. ఎంత చక్కగా చెప్పారు. అజ్ఞానంతో కూడిన అంటే అర్థమైంది కదా అజ్ఞానం అంటే ఏంటో.
అర్థమైంది.
తెలుసుకోవటం కాదు, తెలిసి చేసేదే అజ్ఞానం.
అంతే. గమనించాలి.
అమ్మా. బాగా అర్థమైందమ్మా.
తెలిసి చేయటమే అజ్ఞానం. మంచి అని తెలిసినా చెడు చేయటమే అజ్ఞానం. నువ్వు సంతోషంగా
హ్మ్.
అర్థమైందమ్మా.
హ్మ్.
ప్రియంగా మాట్లాడలేకపోవటం ఒక అజ్ఞానం. ఇవన్నీ కూడా అవే.
అమ్మ.
అజ్ఞానంతో కూడిన జీవుడే మృత్యువు. క్రోధ లోభాలు కూడా ఆ మృత్యు స్వరూపమే. ఈ మోహం, క్రోధం, లోభం అనే మూడింటిని ఒక కంట కనిపెడుతూ వానికంటే వేరైన స్వరూపంలో నిశ్చలంగా నిలవగలిగిన వానికి మృత్యు భయమే లేదు.
హ్మ్. ఉంటాయి.
మృత్యువుకు వశమైన దేహం ఎలా నామరూపాలు లేకుండా పోతుందో జ్ఞానం కలిగిన వెంటనే అజ్ఞానం అలాగే నశించిపోతుంది.
హ్మ్. అర్థం.
ఇంతకంటే మించి ఏదీ లేదు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ సరే, ఇంకా మళ్ళీ అజ్ఞానం గురించి ఎన్నని చెప్తాను చెప్పండి, తెలియని వాళ్ళు ఎవరు ఇప్పుడు అజ్ఞానం అంటే. కాబట్టి అజ్ఞానం అంటే ఏదో ఒక్కటే కాదు కదా,
అన్నీ.
అమ్మా.
ఉన్నాయో మీ భయాలు, పక్క వాళ్ళ మీద చెప్పుకోవటాలు ఎన్నున్నాయండి?
ఆహా!
ఒకటా రెండా, బోల్డ్ ఉన్నాయి, చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
వేరే వాళ్ళు అంటే ఎన్నో సమర్థింపుల్లో ఉంటారు కదా,
ఆ! అవును.
ఆ సమర్థింపులతో వచ్చాయి తలకాయ నొప్పులు.
అమ్మా.
ఎన్ని సమర్థింపులో సమర్థింపులతోటే జీవితం అయిపోతాను. అదని ఇదని ఇంకోటని ఇంకోటని ఎన్నండి బాబు, ఎన్నో. ఏది ప్రశాంతంగా ఉండనివ్వదు. పోనీ ఏదన్నా మిమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతుందా అంటే అదేమీ లేదు అసలు. ఎక్కడ ఉంచుతుందండి ప్రశాంతంగా?
హ్మ్.
ఎప్పుడు ప్రశాంతంగా ఉంచదు. జీవుడు అనేవాడు ఎప్పుడు చూసినా వాడు ఎప్పుడు రజోగుణం ముటముటలాడుతూనే ఉంటాడు. అంటే ఎప్పుడు సీరియస్ గానే ఉంటాడు. జీవుడు
హ్మ్.
అమ్మా.
ఉంటాడు. వాడు అనుకుంటాడు సంతోషంగా ఉన్నానని. వాడు అనుకున్నప్పుడు మాత్రమే వాడు అలా ఉండగలుగుతాడు. మళ్ళీ వాడి సహజ లక్షణమైన సీరియస్నెస్ తోటే ఉంటాడు. అది ఆనందం ఎందుకు అవుతుందండి?
హ్మ్.
కాబట్టి యముడు అనేవాడే లేడు. అప్పుడు ధృతరాష్ట్రుడు అడిగాట, మహానుభావ, ఉపనయన సంస్కారం పొందేవారిని ద్విజన్ములు అంటారు. సరే, ఏ యజ్ఞయాగాలు చేసి ఏదో పుణ్యకర్మ పుణ్యఫలము అంటారు కదా, మరి
హ్మ్.
అప్పుడు వీని తత్వం తెలిసిన వాడు కర్మఫలం పొందకుండా ఎలా ఉంటాడు? పుణ్యకర్మకి పుణ్యఫలం ఉంది కదా మరి
ఆ!
అని ఏదో అడిగాడు ఆయన. కర్మ వల్లనే మోక్షం సిద్ధిస్తే జ్ఞానంతో ఏమిటి పని అని అనుకున్నాడు అతను. అర్జునుడు కూడా అనుకున్నాడు కదా, మీ అందరు కూడా అలాగే అనుకుంటారు కదా, పుణ్యం సంపాదిస్తే చాలని. ఏమిటి పుణ్యం?
హ్మ్.
నీ పుణ్యం నువ్వు ఒకటి సీరియస్ గా మాట్లాడిన, ఒకరిని బాధించినందువల్ల పోలేదు,
పోతుందమ్మా.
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 పెడితే పోయింది. ఒకరితో నువ్వు పరుషంగా మాట్లాడినప్పుడు అది దోషమైనప్పుడు అది దానివల్ల పుణ్యం పోయింది. ఇలా ఎన్ని పుణ్యాలు పోగొట్టుకుంటున్నారు లేచింది మొదలు.
హ్మ్.
అబద్ధం ఆడితే బోల్డ్ అని బోల్డ్ పుణ్యం అంతా నశిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఒక అసత్యము ఎన్నో జన్మల పుణ్యఫలాన్ని నశింపజేస్తుందని చెప్తుంది శాస్త్రం.
అవునమ్మా. హ్మ్.
కృష్ణుడు కూడా భగవద్గీతలో చెప్పాడు అసత్యం యొక్క ఇదెంత.
హ్మ్.
ఎలాగైతే ఫుడ్ గురించి చెప్పాడో అసత్యం గురించి కూడా చెప్పాడు. మళ్ళీ చదువుకోండి ఒకసారి. ఎన్నో జన్మల పుణ్యాన్ని అదంతా నశింపజేస్తుంది ఒక అబద్ధం, అనవసరమైన అబద్ధం.
హ్మ్.
అవతల వాడు చావు బ్రతకాలే చెప్పుకున్నాం కదా, ఎప్పుడు అసత్యం ఆడవచ్చు అప్పుడు మాత్రమే చాలు.
హ్మ్.
అంతేగాని నిమిషానికి ఒకసారి అబద్ధం, సమర్థించుకోవడానికి అబద్ధం, ఇలా ప్రతి వాళ్ళు కొంతమంది అయిన దానికి అందానికి అబద్ధాలు ఆడేస్తారు. ఆ అసత్యం మీ యొక్క పుణ్యాన్ని మొత్తాన్ని నశింపజేస్తుంది.
హ్మ్.
బాగా గుర్తుపెట్టుకోండి. ఇక పుణ్యం లేనిది మీరు లోకాల సంగతి దేవుడు ఎరుగు. ఇక ఏం చెప్తారో చూసుకోండి.
హ్మ్. హ్మ్.
జ్ఞాన స్వరూపం చక్కగా తెలియని వానికి కర్మ కూడా కొంత ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఫలరూపం జ్ఞాన రూపమే కానీ మోక్షము కాదు. అంటే నువ్వు మంచి కర్మలు చేయటం వలన ఈ జ్ఞానానికి అర్హుడు అవుతావు, అంటే వినడానికి అర్హుడు అవుతావు. మీకు అర్హత వచ్చింది కదా, వినడానికి అర్హత వచ్చింది
హ్మ్. అవును. హ్మ్.
ఆ గురువుగారు.
అనేసుకున్నారు కదా మరి.
హ్మ్. <chuckles>
అది అలా అనుకోకండి అని చెప్తున్నారు అన్నమాట. కాబట్టి ఫల జ్ఞాన రూపమే కానీ మోక్షం కాదు. కర్మల పరిపాకం వలన హృదయంలో శుద్ధి ఏర్పడుతుంది. ఆ విధమైన చిత్తశుద్ధి వలన జ్ఞాన భాస్కరుడు వెలుగొందుతూ ఉంటే ఆ వెలుగు ఆ తర్వాత మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అయితే అది చుట్టుదారి కదా, నేరుగా ఎన్నండి ఎన్ని కర్మలు చేయాలి, ఎంత చేస్తే వస్తుంది. ముందు బుద్ధి మారద్దు, శుద్ధంగా హృదయంలో శుద్ధి ఏర్పడాలి.
హ్మ్.
ఎక్కడ ఏర్పడుతుందండి? అది కావాలి, ఇది కావాలి, నేను వాడిని తిట్టాలి, వీడిని తిట్టాలి, వాడు నన్ను అంటాడా, నాకు చెప్తాడా, ఎన్ని
హ్మ్. అవును.
అవును.
ఒకటి చెప్తే ఎందుకు వినాలి,
హ్మ్.
ఎన్నొచ్చాయి కదా.
వస్తాయి.
కాబట్టి ఇక్కడ చాలు.
అమ్మా.
దానివల్ల మరి వాడికి శుద్ధి ఎప్పుడు ఏర్పడుతుందండి?
ఏర్పడు
ఏర్పడే ఛాన్స్ ఏది అసలు? ఛాన్సే లేదు.
లేదమ్మా.
ఆ శుద్ధి ఏర్పడితే తప్ప జ్ఞాన భాస్కరుడు ఎక్కడి నుంచి వస్తాడు?
హ్మ్.
జ్ఞానాన్ని రాకుండా నువ్వే అడ్డం పెట్టి వెళ్తురు. సూర్యుడు వచ్చాక తలుపులు వేసుకుని కూర్చుని సూర్యుడు రాలేదంటే అర్థం ఉందా? ఇది అంతే.
లేదు.
లేదమ్మా.
కాబట్టి నేరుగా జ్ఞానం వలన మోక్షం లభిస్తే అనవసరంగా కర్మలంపటంలో చిక్కుకోవటం ఎందుకు?
హ్మ్.
డైరెక్ట్ గా ఉంటే.
అంతే.
అనవసరంగా చుట్టూ ముక్కేది అంటే చుట్టూ తిప్పి చూపిస్తారు అనలేదండి. మరి ఎందుకంటే హాయిగా నేరుగా జ్ఞానం వల్లనే మోక్షం సిద్ధిస్తే హాయిగా అట్లా ఉండక ఏముందండి నేరుగా అంటే హాయిగా అబద్ధాలు ఆడకు, చక్కగా ఉండు, నీ ధర్మం ఏంటో నువ్వు చెయ్యి, అనవసరమైన జోలికి వెళ్ళకు, ఇవే కదా సింపుల్.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్. అవును.
వేరేగా ఎక్కడుంది? అక్కడ ఎక్కడుంది అసలు వేరేగా?
హ్మ్.
లేదే.
ఏమీ లేదు.
లేదమ్మా.
హ్మ్.
లేనప్పుడు ఎందుకండి తిప్పలు? ఎన్ని తిప్పలో చెప్పలు. కాబట్టి నేరుగా జ్ఞానం వల్ల మోక్షం లభిస్తే అనవసరంగా కర్మలంపటాలు, ఎన్ని కర్మలండి బాబు, ఒకటి పోతే ఒకటి వస్తుంది, ఏమన్నా ఆగుతాయా కర్మలు? మీరు ఆపేస్తారా?
హుహు.
ఇది కాకపోతే అదంటారు, కర్మలు చేస్తూనే ఉంటారు.
<chuckles>
ఆలోచనలన్నీ కర్మలే, బాగా గుర్తుపెట్టుకోండి. మీరు ఆలోచనలు చేసేసి నేను అసలు ఏమీ చేయట్లేదండి, ఒట్టిగానే ఉన్నాను అంటే ఎన్ని పనులు చేస్తున్నారు?
హ్మ్.
ఆలోచన చేసినా ఏది చేసినా అది కర్మే కదా.
హ్మ్. అవును.
అవునమ్మా. అవునమ్మా.
ఎక్కడున్నారండి బాబు? ఏదో ఒక కర్మ, సమర్థింపు కూడా కర్మే.
ఆ!
సమర్థింపులు కారణాలన్నీ కూడా కర్మలు కాదా? వేదాలన్నీ అంతరాల వారి ఆదుకోవడం కోసం అన్ని మార్గాలను చెప్తాయి. ఉత్తమ స్థాయి వాడు ఉత్తమ మార్గాన్ని ఎన్నుకుంటాడు. అది కృష్ణ పరమాత్మ కూడా అన్ని చెప్పాడు, నీకు కావాల్సింది అన్నాడు.
హ్మ్. హ్మ్.
వశిష్ఠుల వారు రాముల వారికి చెప్పారు, ఉన్నవి రెండే మార్గాలు రా అని.
హ్మ్.
ఉన్నతం అయిన వాడు అద్వైతాన్ని ఎన్నుకుంటాడు, లేనివాడు మళ్ళీ ఈ అసత్య మార్గంలోనే ప్రయాణిస్తాడు. ఎందుకంటే అక్కడ అసత్యం ఆడొచ్చు, అద్వైతంలో అసత్యం ఆడడానికి లేదు,
లేదు. అవును.
లేదు.
మూర్ఖంగా ఉండడానికి లేదు, మొండిగా ఉండడానికి లేదు, ఏది అనుకోకూడదు, నా ఇష్టం అనకూడదు, ఎన్ని ఉన్నాయండి అద్వైతంలో పెద్ద తలకాయ తిప్పి కదా.
<chuckles>
లేదు.
అందుకని
అస్సలు లేదు.
కాదమ్మా.
జీవుడు అనేవాడు ఏం చేస్తాడు, అద్వైతాన్ని వదిలేసి పారిపోతాడు.
నిజాయితీ.
ఎందుకంటే అక్కడైతే వాడు ఇష్టం వచ్చినట్టు అనుకోవచ్చు, ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు.
<chuckles> హ్మ్.
అబ్బో వాడి వాడి ఇష్టారాజ్యం, ఆనందమే ఆనందం వాడికి.
హ్మ్.
కోరికలు లేని జీవుడు పరమైన నిర్గుణ తత్వాన్నే పొందుతూ ఉంటాడు. అంటే ఎట్టి భ్రమ లేక ఆత్మస్వరూపంతో నిలిచి ఉంటాడు.
హ్మ్.
ఇక తక్కిన అనిత్యమైన లోకాల దారులను తొలగించి వేస్తుంది ఈ మార్గం.
ఆ!
కోరికలను తీర్చడానికి ప్రయత్నించామనుకోండి, కోరికలు అలా పుడుతూనే ఉంటాయి, దానికి అంతం అంటూ ఉండదు. కోరికలు లేకుండా చేశామంటే అన్ని కోరికలు తీరినట్లే హాయిగా ఉంటుంది.
హ్మ్.
ఆ కోరికల కోసం మరో దేహంలోకి పోవలసిన అవసరమే లేదు. ఆ విధంగా జ్ఞాన మార్గం కర్మ మార్గం కంటే ఉత్తమమై ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది.
హ్మ్. అంతే.
ధృతరాష్ట్రుడు మళ్ళీ అన్నాడు, మీ మాటలను బట్టి పరమాత్మయే అన్నిటినీ ప్రవర్తింపజేస్తున్నాడని అర్థమైంది. ఆయనకి చావు పుట్టుకలు లేవని సనాతనుడని కూడా అర్థమైంది. అయితే ఇలా సర్వప్రవర్తకుడు కావటం ఎవరి ఆదేశం వలన జరుగుతోంది? అలా ఆదేశించే శక్తి మరొకటి ఏది లేదు అని అనుకుందామంటే ఆయనకు ఈ సృష్టి ఎందుకు చేశాడు, దానివల్ల అతనికి ఏమిటి లాభం అని. అంటే చాలా మందికి వచ్చే ఇది అవసరం లేని సందేహం అనుకోండి, కానీ కొంతమందికి ఉంటుంది ఎందుకు చేశాడు ఈ సృష్టి అని.
హ్మ్.
అమ్మ.
అందుకని ఈయన అడిగాడు.
అమ్మా.
అర్జునుడు అడిగినట్టుగా ఈయన కూడా కొన్ని అడిగాడు. ఏమైంది, చెప్పేవాళ్ళు ఉన్నప్పుడు అడిగేవాళ్ళు ఎన్నెన్న అడగచ్చు.
హ్మ్. హ్మ్.
అమ్మా.
నిజమైన జ్ఞాన సంపద గల గురువు శిష్యుని నుండి ఉదాత్తమైన ప్రశ్నలను ఉత్సాహంతో ఆహ్వానిస్తారు. ఈ ప్రశ్న అలాంటిదే. ముక్తి అంటే జీవుడు పరమాత్మ కావటం. లోకంలో ఒకడు మరొకడు కావటం అనేది సుతారము అసంభవమే. పోని పరమాత్మయే జీవుడయ్యాడు అనుకుందామంటే అలా కావటానికి అతడు మరొకరికి వశమై ఉన్నవాడు కావాలి. పరమాత్మ కంటే పైన అతనిని వశంలో ఉంచుకుని త్రిప్పేవారు ఎవరూ లేరు. ఎందుకంటే అతడు అజుడు, చావు పుట్టుకలు లేనివాడు, పురాతనుడు.
హ్మ్.
ప్రాతవాడై అంటే ప్రా అనేది మామూలుగా పాత అనేది తప్పు మాట, ప్రాత అనే అనాలి. అందుకని ఇక్కడ అదే వాడు కొత్తగా ఉండేవాడు అంటే ఎప్పటికప్పుడు అతను, అందుకనే వర్తమానం అన్నారు. ఈ రెండు మాటల వలన దేశకాల పరిధిని బట్టి ఏ మార్పు లేనివాడు పరమాత్మ. అట్టి వానికి నియామకుడు ఎవరుంటారు? లేకపోతే జీవుడుగా మారిన పరమాత్మ దుఃఖాదులు పొందటం ఎలా సంభవం? అదీ కాక ఈయనకు ఒక ప్రవర్తకుడు ఉంటే ఆయనకు మరొకరు ఉండాలి కదా. ఇలా అవ్యవస్థ కలుగుతుంది. అలా కాక ఆ పరపురుషుడే తనంత తాను ఈ చేతన అచేతనమైన విశ్వాన్ని రూ రూపొందించుకున్నాడు. దానిని సృష్టించి దానిలోనే ప్రవేశించాడు.
హ్మ్.
అదే వేదవాక్యంలోని అర్థం. తత్ సృష్ట్వా తదేవ అనుప్రావిశత్ అంటే సృజించి దానిలోనే ప్రవేశించాడు.
హ్మ్.
పరమాత్మ పూర్ణకాముడు, ఏ కామవాంఛలు లేనివాడు. ఆయన జీవభావం పొందవలసిన అవసరం ఏమిటి, పొందే సుఖం ఏమిటి అన్న ప్రశ్నలు వచ్చాయి. ఇదంతా ఒక ఆట. ఆ ఆటలో ఒక సుఖాపేక్ష ఉంటుంది, ఆయనకు అది లేదు. పైగా సుఖాపేక్ష ఉన్నవాడు కోరి కోరి తన్ను తాను దుఃఖాలలో పడవేసుకుంటాడా
లేదు.
అని కూడా అంటే ఈ ఆ ప్రశ్నలోని ప్రశ్నని విడదీశారనమాట ఇలాగ.
లేదు గురు. హ్మ్.
అప్పుడు వీళ్ళు చెప్తున్నారు, చూడు నాయన, వేరువేరుగా ఉన్న జీవ పరమాత్మలు ఒకటి అవుతున్నారు అనుకోవటం పెద్ద దోషం. అసలు జీవత్వం ఎలా ఏర్పడుతుందో గుర్తించాలి.
హ్మ్.
ఆది అంటే తినే స్వభావం కలది, అనాది యోగం ఇది. తినేది అనే అర్థం. అది కానిది అనాది అంటే తినబడేది. స్థూల సూక్ష్మ దేహ స్వరూపంతో ఉన్న క్షేత్రం అని దాని దాని కలయిక వలన జీవులు ఏర్పడ్డారు. ఆకాశం అఖండంగా ఉంటుంది కదా. ఒక చోట నాలుగు గోడలు కట్టాం. ఆ గోడల మధ్య ఉండే ఆకాశం అఖండమైన ఆకాశం కంటే వేరుగా కనపడుతుంది. అలాగే కుండలో ఉన్న ఆకాశం కూడా. ఇలా అఖండంగా ఉన్న అనంతమైన ఆకాశానికి పరిధుల వలన స్వరూప భేదాలు ఏర్పడ్డాయి. అది ఆకాశం చేసుకున్న పాపం కాదు. అలాగే ఆకాశంలో నిర్మలంగా ఏకరూపంగా ఉన్న చంద్రుడు నేల మీద వేర్వేరు జలాశయాలలో ప్రతిబింబ రూపంలో అనేక రూపాలతో కనిపిస్తాడు. నీరు కదులుతూ ఉంటే ఆ ప్రతిబింబంగా ఉన్న చంద్రుడు కదులుతూ ఉంటాడు. ఈ ప్రతిబింబం పొందే ఆకారాలన్నీ ఆకాశంలో నిశ్చలంగా ఒక్కటిగా ఉన్న చందమామకున్నాయా? జీవ పరమాత్మలను ఈ బింబ ప్రతిబింబ రూపాలుగా భావిస్తే నీకు తత్వం వెంటనే అర్థమవుతుంది. ఈ దృష్టాంతం ఆధారంగా ఇది అది ఇదిగా, ఇది అదిగా మారటం అనే మాట, పరమాత్మకు ఆట అనే మాట తొలగిపోతాయి. ఇంకొక విషయం కూడా స్పష్టంగా తెలుస్తుంది. బింబం సత్యమని, ప్రతిబింబం అసత్యమని కూడా తెలుస్తుంది. ఆత్మకు క్షేత్ర సంబంధం కూడా అజ్ఞానం వల్లనే కలిగింది. ఈ కనపడే జగత్తు వల్ల ఉన్నదంతా పరమాత్మయే. జగత్తుగా కనపడటం మాయ వలన. మాయ అంటే పరమాత్మ శక్తి. రంగుల కళ్ళద్దం ధరిస్తే ఏ రంగు లేని వస్తువు ఏదో రంగు కలదిగా కనపడుతుంది. ఆ అద్దాన్ని తొలగిస్తే అసలు స్వరూపం కనపడుతుంది. అలాగే మాయ అనే అద్దం వలన జగత్తు కనిపిస్తుంది. ఆ అద్దాన్ని జ్ఞానం ద్వారా తొలగించుకుంటే ఏ వికారాలు లేని నిత్య శుద్ధ బుద్ధ పరమాత్మ స్వరూపంగా నిలుస్తుంది. జగత్తు కల వంటిది, ఇంద్రజాలం వంటిది. కలలో ఉన్నంత వరకు అంతా సత్యమే అనిపిస్తుంది. తదనుగుణంగా అన్ని వికారాలు కలుగుతాయి. జాగ్రత్త దశలోకి వచ్చిన వెంటనే కలలోని వికారాలన్నీ అంతరించిపోతాయి. అదే నిర్వికార స్థితి. కళ మెలకువ ఏకకాలంలో ఉండవు. అలాగే అజ్ఞానము జ్ఞానము ఏకకాలంలో ఉండవు. అజ్ఞానం అంటే సూర్యుని కమ్మిన మేఘం, నీటిలోని కదలిక, ఇంద్రజాలం ఇంద్రజాలం వాడి చేతి ఒడుపు మొదలైన వాడిని. నిజంగా లేని వాణిని ఉన్నట్లుగా చూపటం మనం చూస్తున్నాం. పరమాత్మని ఆ మాయాశక్తి జడమైన జగత్తుకు చేతనత్వాన్ని కల్పిస్తుంది. సరే, మళ్ళీ ధృతరాష్ట్రుడు కొన్ని అడిగారు, ఇంకో ప్రశ్న అడిగారు. ఆ ప్రశ్న సమాధానం రేపు చెప్పుకుందాం. శుభం భూయాత్.